అంబటి రాయుడు గారు ఈ మధ్య రాజకీయాల్లోకి ప్రవేశించి వైఎస్ఆర్సీపీ తరఫున కంటెస్ట్ చేస్తాడు ఐదని భావించిన మనందరికీ ఒక్కసారిగా అంబటి రాయుడు గారు షాక్ ఇచ్చాడని చెప్పాలి. అంబటి రాయుడు గారు ట్వీట్ పెట్టడం జరిగింది. వైఎస్ఆర్సీపీలో మొన్నే జాయిన్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. జాయిన్ అయ్యాక గుంటూరు ఎంపీ స్థానం అంబటి రాయుడు గారికి ఇస్తారు అది ఇది అని మనం అందరం అనుకున్నాం. కానీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారికి అంబటి రాయుడు గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే షాక్ అని నేను ఖచ్చితంగా వాడవచ్చు. ఎందుకంటే అంబటి రాయుడు గారు నేను దగ్గర నుంచి చూశాను. నేను మొన్న బెంగళూరులో కూడా ఆయనతో కలిశాను, బాగానే మాట్లాడాడు, బాగా ఓపిక ఎక్కువ, పాలిటిక్స్ బాగా పనికొస్తాడు అందరం అనుకున్నాం. కానీ ఎందుకు పాలిటిక్స్ నుంచి అయితే దూరంగా జరగాలి, కొన్నాళ్ళ పాటు నా టైం కావాలి, వైఎస్ఆర్సీపీకి నాకు ఎటువంటి సంబంధం లేదు ఐదు అని చెప్పి అంబటి రాయుడు గారు ప్రకటించడం జరిగింది. గట్టిగా ఒక వారం కూడా కాలేదట్టుంది అంబటి రాయుడు గారు పార్టీలో చేరి. ఈలోపే ఇంత పెద్ద డెసిషన్ మరి ఎందుకు తీసుకున్నాడా, ఏ కారణం చేత అనేది మాత్రం తెలియరాలేదు. మేబీ ఆయనకి టికెట్ ఏమన్నా కన్ఫర్మ్ కాలేదా, లేదా పరిస్థితులు ఏంటి అనేది కానీ అతను కానీ అయితే సమాధానం అయితే చెప్పలేదు. ప్రజెంట్ అతను అయితే ట్వీట్ పెట్టి ఒక పది నిమిషాలు అయింది. అతను ఏం పెట్టాడు, this is to inform everyone that I I have decided to quit the Y S R C P party and stay out of politics for a little while. Further action will be conveyed in due course of time. Thank you ఐదు అని చెప్పి అంబటి రాయుడు గారు పెట్టారు. ఒక్కసారికి ఈ ట్వీట్ అనేది విపరీతంగా వైరల్ అయిపోయింది. Because అంబటి రాయుడు గారు వైఎస్ఆర్సీపీ తరపున బాగా కంటెస్ట్ చేస్తాడు, స్టార్ క్యాంపెయినర్ ఉంటాడు, కాపు నాయకుడు, రకరకాలుగా మనం అందరం భావించాం. ఏ కారణం చేత అంబటి రాయుడు గారు ఇలా జరిగిందని మాత్రం తెలుసుకోవాలి. ఖచ్చితంగా అంబటి రాయుడు గారు రాజకీయాలు పనికొస్తాడని మనం అందరం అనుకున్నాం. ఎందుకంటే క్రికెట్లో కూడా మంచి పేరు తీసుకొచ్చుకున్నాడు, అటువంటి వ్యక్తి మన పార్టీకి చాలా ప్లస్ అవుతాడని కూడా మనం అనుకున్నాం. కానీ పార్టీ ఆయన నిర్ణయాన్ని మనం కూడా గౌరవించాలి కాబట్టి మేబీ కారణమైన చెప్తే కొద్దిగా ఎంతో కొంత బాగుంటుంది అనిపించింది. కానీ అంబటి రాయుడు గారు లాంటి వ్యక్తి ఓటింగ్ కెపాసిటీ మారవగలరా ఐదని చూస్తే ఎంతో కొంత అయితే ప్రభావితం చేయగలడేమో. Because తనకున్న సెలబ్రిటీ హోదా కానీ, తన వ్యక్తిత్వాన్ని కానీ, ఆ గుంటూరు పరిధిలో అతను తిరిగినాడు, చాలా ప్రాంతాల్లో అతను తిరిగాడు. ఎట్లా స్కూళ్ళకి వెళ్ళటం కానీ, లేకపోతే రైతుల దగ్గరికి వెళ్ళి ముచ్చటించడం కానీ, రాజకీయాల కన్నా అతని పట్ల ఆసక్తి మనం చాలా చాలా ఇంటర్వ్యూలు అయితే చూసాం. ఇదంతా చూసి అంబటి రాయుడు గారు ఒక్కసారికి షాకింగ్ డెసిషన్ తీసుకుంటే అది ఆయన వ్యక్తిగతమైన నిర్ణయమైనా మనం గౌరవించాల్సిందని. కానీ ఆయన రాజకీయాలకు పనికి వస్తాడు అనుకున్న మాలాంటి వాళ్ళని, దగ్గర నుంచి చూసిన వాళ్ళం మాలాంటి వాళ్ళకి కూడా ఎంతో కొంత షాక్ అని చెప్పొచ్చు.